హలో అండి, welcome to our channel. నేను మీ Prasuna Reddy. Paneer stuff puffs అండి ఇవి నేను మొదటిసారిగా చేస్తున్నాను. దీనికోసం ఒక మైదా పావు కిలో మగ్గు ఉంటుంది కదా, దాంతో తీసుకుంటున్నాను. దీంట్లోకి 100 గ్రామ్స్లో పావు భాగం బటర్ వేసి పిండి అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. అవి కలిపిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసి సాఫ్ట్ డవ్ లాగా తయారు చేసుకొని ఇలా కలిపి పక్కకు పెట్టుకున్నాము. ఒకసారి మూత పెట్టి 10 నిమిషాలు. ఇప్పుడు చపాతీ పీట మీద కొంచెం మైదా చల్లుకుంటూ దీన్ని ఒక పెద్ద చపాతీలాగా తయారు చేసుకుందాం. ఇలా పెద్ద చపాతీలాగా తయారు చేసుకొని ఆ మిగిలిన బటర్ని అందులో మధ్యలో పెట్టేసి ఇలా ఒక ఫోల్డు ఇలా ఒక ఫోల్డు వేసి దాన్ని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఎక్కడన్నా బటర్ బయటకు వస్తుంటే కొంచెం పొడి అదే మైదా కొంచెం చల్లుకొని కవరప్ చేసుకొని కొంచెం పలసగా పిండి వేసేసి కొంచెం పలసగా రుద్ది మళ్ళీ ఇలాగనే ఇటు పక్క నుంచి 3 మడతలు వేసుకోవాలి. వేసుకొని ఒక కవర్ తీసుకొని అది ఫోల్డ్ చేసి ఫ్రీజర్లో పెట్టుకున్నాను. ఇప్పుడు మళ్ళా ఇంకొకసారి అలానే 3 మడతలు అది రుద్దేసేసి మళ్ళా పొడిపిండి చల్లుకొని మళ్ళా 3 మడతలు వేసి మళ్ళా ఫ్రీజర్లో పెట్టుకున్నాను. ఈలోపు స్టవ్ వెలిగించుకొని స్టఫింగ్ కోసం ఆయిల్ వేసుకొని అందులో చెక్క, లవంగా, జీలకర్ర వేసుకొని పచ్చిమిర్చి వేసుకున్నాను. ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చిందాకా ఫ్రై చేసుకొని అందులో అల్లం పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేపుకొని అందులో పసుపు, సాల్టు వేసుకుందాము. ఆ ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు వేసుకుందాం. టమాటా ముక్కలు బాగా మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం మిర్చి పౌడర్ వేసుకున్నాం.
నేనైతే గరం మసాలా వేయట్లేదండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు. పన్నీరు లావుగా తురుముకొని అందులో వేసి కలిపేసుకుంటున్నాను. కొంచెం ధనియాల పొడి వేసి కొంచెం సేపు ఫ్రై చేసుకొని చివరిగా కొత్తిమీర వేసుకుందాం. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసి ఫ్రై చేసి చల్లార్చుకుందాము. స్టవ్ ఆఫ్ చేసి ఫ్రీజర్లో హాఫ్ అన్ అవర్ పెట్టుకోవాలండి. ఇప్పుడు లాస్ట్ పౌడర్ వేసుకొని మైదా పొడి దాన్ని మళ్ళా పెద్ద చపాతీలాగా చేసుకొని మళ్ళా 3 మడతలు వేసుకుంటాను. మొత్తం 4 సార్లు చేయాలండి. అలా హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా వేసి మళ్ళీ కవర్లో పెట్టుకొని మళ్ళా ఫ్రీజర్లో పెట్టుకోవాలి. ఇప్పుడు లాస్ట్ టైము మళ్ళీ పెద్ద చపాతీలాగా రుద్దేసుకొని సైడ్స్ కట్ చేసుకుంటున్నాను. మనం ఇలా మడతేసుకుంటే ఎంతవరకు వస్తుందో అంతవరకు చూసేసి 4 పీసులు నేను ఆ పిండిని 2 భాగాలుగా చేశానండి, పీట చిన్నగా ఉందని. ఒక్కొక్క భాగము 4 పీసులు అయినాయి. ఇప్పుడు అవన్నీ పక్కకు పెట్టుకొని ఒక పీస్ తీసుకొని ఇంకొంచెం పలసగా మైదా వేసుకొని రుద్దేసి ఇంకొంచెం, మరీ పలసగా రుద్దకూడదు, కొంచెం. ఇప్పుడు మనము స్టఫింగ్ తయారు చేసుకున్నాం కదా, అది ఒక సైడ్గా పెట్టుకోవాలి.
నేను ఇక్కడే పొరపాటు చేశానండి, ఎందుకంటే వాటర్ వేసి అతికిచ్చేసాను. అతికించకుండా అలానే ఓవెన్లో పెట్టేసుకోవచ్చు. ఈ పొర తీసి దానిపైన వేసేసేదేను, కానీ వాటర్ వేసి అతికించేసరికి అది సమోసా టైప్లో కనపడుతుంది. కానీ చాలా బాగా వచ్చాయండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉండేది కామెంట్ చేయండి. ఇవి అట్లా ప్రెస్ చేయకుండా ఉంటే పొరలు పొరలుగా వస్తాయి, మనం బయట కొనుక్కున్నట్టే వస్తాయి. ఇప్పుడు ఓవెన్ని ప్రీ హీట్ చేసుకున్నాను. ఒక 20 మినిట్స్ 180 డిగ్రీస్లో ప్రీ హీట్ చేశాను. ఇప్పుడు అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఓవెన్ ప్లేట్లో ఇవి 6-6 పీసులు నేను ఆరిపోయాయి కదా, పైన కొంచెం మిల్క్ రుద్దుతున్నాను, కలర్ కూడా బాగా వస్తుంది. అందుకని మిల్క్ కొంచెం పైన పూసేసి 6-6 పీసు మొత్తం కొంచెం ప్లేట్లో పరిచేసాను. 180 డిగ్రీస్లో మళ్ళా ఇవన్నీ ఒక హాఫ్ అన్ అవరు ఓవెన్లో పెట్టి 180 డిగ్రీస్లో హాఫ్ అన్ అవర్ పెట్టుకోవాలి. అయిపోయిన తర్వాత తీసి వాటికి కొంచెం బటర్ రుద్దేసి మళ్ళీ 6-6 పీసులు నేను ఓవెన్లో పెట్టి ఒక 10 మినిట్స్ ఉంచేసి తీసేసాను. ఫస్ట్ టైం చేసిన ఎంతో టేస్టీగా వచ్చాయండి, ఎంత బాగా వచ్చాయి. కాకపోతే నేను చేసిన పొరపాటు అది ఒకటేను. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Paneer stuff puffs ready. ఎంత ఓపెన్ చేస్తే ఎంత.